హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఇవాల్టి మన వీడియోలో అయితే ఎండు చేపలు ఉంటాయి కదా, దానిలో కడ్డి చేపతో ఒక కర్రీ అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ట్రై చేయండి నచ్చితే. ఫస్ట్ అయితే కడ్డి చేప తీసుకోవాలండి. ఈజీగా ఎక్కడైనా దొరుకుతుంది ఎండు చేపలు దొరికే దగ్గర. దీన్ని అయితే కడ్డి చేప అంటాము. సో దీన్ని అయితే ఫస్ట్ అయితే మనం వేడి నీళ్ళు వేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. అంత డస్ట్ ఏమి ఉండదు, కాకపోతే క్లీన్ చేసుకోవాలి బాగా. క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే కర్రీ వండుతున్నామో గిన్నె, ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ అయితే ఈ చేప ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా చేసుకోండి, ఎందుకంటే ఫ్రై చేసుకొని వేసుకుంటే దాని టేస్ట్ మనకి డబల్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ అయితే మనం ముక్కల్ని ఎర్రగా ఫ్రై చేసుకుందాం. బాగా చేసుకోవాలి. పచ్చివి కూడా వేయచ్చు కుక్ అవుతున్నప్పుడు, కానీ ఇలా ఫ్రై చేసి వేస్తేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూసారా, ఎర్ర ఫ్రై ఒక గిన్నెలో తీసి పెట్టేద్దాం. ఇప్పుడు అదే గిన్నె ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చేంజ్ అవ్వాలన్నమాట. సో కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత కొద్ది హాఫ్ టీ స్పూన్ మనం జింజర్ గార్లిక్ చేసేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చిదనం అంతా తర్వాత ఉంటాయి, వాటిని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవాలి. కావాలంటే వీల్స్గా అయినా కలిపేసి ఒక 1 మినిట్. ఇప్పుడు మనం మన టేస్ట్కి కొద్దిగా పసుపు, సరిపడా కారం వేసుకోవాలండి. వేసుకొని బాగా ఒక 2 మినిట్స్ దాకా కలుపుతుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న అయిన తర్వాత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు దీనిలో అయితే వాటర్ ఏం వేయలేదు. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ప్లేట్ తీసి చూడండి. అక్కడక్కడ కొద్దిగా వాటర్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసి జస్ట్ కొంచెం అయితే మగ్గింది దొండకాయ, ఇంకొంచెం మగ్గటానికి అని చెప్పి జస్ట్ ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలి, అంతే చాలు. వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఇంకో 2 మినిట్స్ ఉడకనిద్దాం.
చూసారా, మళ్ళీ 2 మినిట్స్ తర్వాత చూసుకుంటే మనకి దొండకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ చేప ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్రై చేసుకున్న ఏదైతే చేప ముక్కలు ఉన్నాయో అవి మొత్తం మళ్ళీ ఈ దొండకాయ పీసెస్లో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో 2 to 3 minutes ఉడకనివ్వాలండి. ఆల్రెడీ ఉడకనిచ్చే ముందు కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి. ఆల్రెడీ మనం దొండకాయ ఉడికిపోయింది, ప్లస్ చేప ముక్కలు కూడా మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం అనేది పట్టదు. రెండే రెండు నిమిషాలు ఆ చేప ఏదైతే ఉందో దొండకాయల్లో కొంచెం మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది యాక్చువల్లీ రైస్లో కలుపుకోవటానికి బాగానే ఉంటుంది, లేదు సైడ్ డిష్లో అయినా బాగానే ఉంటుంది, లేదు చపాతీ పుల్కా దేనిలో అయినా సరే బెస్ట్ అండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళకైతే ఇది పండగే అనమాట. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ వదలండి. ప్లస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Allah Hafeez.